ఈరోజు 139వ మేడేను పురస్కరించుకొని కేటీకే 6 లైన్లో AITUC ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి వచ్చేసినటువంటి AITUC కార్యకర్తలకు, పిట్ నాయకత్వానికి, కార్మికులకు మరియు భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక సోదరులకు, కర్షకులకు, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ రోజు అమెరికాలోని చికాగో నగరంలో
और एक अमेजिंग फोन लॉन्च कर दिया है,
12 గంటల పని దినానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి కార్మిక సోదరులు తమ యొక్క ప్రాణాలను, రక్తాన్ని చిందించి ఈరోజు 8 గంటల పని విధానాన్ని, ఈరోజు 8 గంటల పని విధానాన్ని అనుభవిస్తున్నామంటే అది చికాగో అమరవీరుల యొక్క ఆశయం. కాబట్టి రాబోయే రోజుల్లో వాళ్ళను స్ఫూర్తిగా తీసుకొని పనిచేయాల్సిన అవసరం ఉంది. కార్మికులంతా ఏకం కావాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు 44 చట్టాలుగా ఉన్న కార్మిక చట్టాలను 4 కోళ్లుగా విభజించడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం సింగరేణికి ఏదైతే 40 కోట్ల బకాయిలు పడ్డదో ఆ తక్షణమే చెల్లించాలి, కొత్త గనులను తీయాలి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే రాబోయే రోజుల్లో మన కార్మికులను తొక్కే ప్రయత్నాలు కేంద్ర ప్రభుత్వం చేస్తాంది కాబట్టి వాటిని తిప్పికొట్టాలి, కార్మికులందరూ ఏకం కావాలి, వాళ్ళ చికాగో అమరవీరుల ఆశయాలను కొనసాగించాలని.
ఇదంతా కూడా వారికి రుణపడి ఉన్నాం కాబట్టి ఈ రోజు నుంచి కాకుండా, ఈ రోజే కాకుండా ఈ పృథ్వీ ఉన్న రోజులు కూడా ఈ మేడేను మర్చిపోకుండా వాళ్ళ ఆశయాలను కొనసాగిస్తూ ముందుకు పోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటాను.
చికాగో అమరవీరులకు, చికాగో అమరవీరులకు, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, పోరాడితే పోయేదేం లేదు, పోరాడితే పోయేదేం లేదు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. AITUC, AITUC, AITUC జిందాబాద్, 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 జిందాబాద్. చికాగో అమరవీరులకు, ప్రపంచ కార్మికులారా, AITUC పోరాడితే పోయేదేం లేదు, పోరాడితే పోయేదేం లేదు. AITUC కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. అమరవీరుల ఆశయాలను, అమరవీరుల ఆశయాలను, అమరవీరుల ఆశయాలను. జిందాబాద్, జిందాబాద్. కార్మికుల ఐక్యత. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, చికాగో అమరవీరులకు, చికాగో అమరవీరులకు.